Hello guys, welcome back to my channel Varshu Telugu Vlogs. మరొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసా. నేను చూపిస్తున్న రెసిపీ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడతారు. అదే healthy homemade biscuits అనమాట. ఇక్కడైతే నేను ఈరోజు శ్రావణ శుక్రవారం కాబట్టి చేతి నిండా గాజులు ఉన్నాయి, దాన్ని అయితే ఇగ్నోర్ చేసేయండి. బిస్కెట్స్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ చేయండి, మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do and subscribe to my channel. మొత్తాన్ని కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. సో ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్ పెట్టుకొని ఇందులో 1/3 కప్ ఆఫ్ బటర్ వేసుకోవాలి. రూమ్ టెంపరేచర్ ఉన్న బటర్ మాత్రమే వేసుకోవాలి. ఆల్రెడీ వీడియో నేను షార్ట్స్లో కూడా పెట్టున్నా, డీటెయిల్గా కావాలి అనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దాని తర్వాత half cup 2 tablespoons of jaggery powder వేసుకోవాలి. ఇది నేను పిల్లలకి, నా కూతురికి అంటే తక్ష్వి అందరికీ తెలుసు కదా, సో తక్ష్వికి పెట్టడం కోసం నేనైతే హెల్తీగా చేస్తున్నా. సో మీకు బెల్లం ఇష్టం లేదని అనుకునే వాళ్ళు you can add sugar also, but I'm using jaggery powder which is very healthy. So హెల్తీగా చేసుకోండి, ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు హెల్తీ అయితే బెటర్. మీరు అందులో షుగర్ వేసుకుంటే బయట తీసుకున్న మనం ఇంట్లో చేసుకున్న పెద్ద తేడా ఏమి ఉండదు. సో తర్వాత ఇటువంటి ఒక బ్లెండర్ తీసుకొని దీన్ని మొత్తం ఇలా ఫోమ్ టెక్స్చర్ వచ్చినంత వరకు మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదే విధంగా. అది కొంచెం థిక్ అయినప్పటికీ ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పాలు వేసుకొని ఇంకా ఇంకా మిక్స్ చేసుకుంటే ఇట్లా మంచి టెక్స్చర్ వస్తుంది. కన్సిస్టెన్సీ ఇక్కడ చూపించడం కోసం నేను ఒక స్పాచులా తీసుకున్నా. సో స్పాచులా తీసుకొని ఇట్లా మనం ఎంత కిందకి ఇట్లా డ్రాప్ చేస్తున్నా కూడా అది జారట్లేదు. సో అంతవరకు కూడా మనం బ్లెండ్ చేసుకుంటూ ఉండాలి. సో దాని తర్వాత మనం జాలి పెట్టేసుకొని 1 కప్ ఆఫ్ వీట్ ఫ్లవర్ వేసుకోవాలి. గోధుమ పిండి వద్ద అనుకునే వాళ్ళు మైదా కూడా వేసుకోవచ్చు, బట్ మైదా కూడా హెల్తీగా మంచిది కాదు. దాని తర్వాత 1 కప్ ఆఫ్ వీట్ ఫ్లవర్ తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ బేసన్ పౌడర్ వేసుకోవాలి, శనగపిండి. దాని తర్వాత 1 teaspoon of baking powder, half teaspoon of baking soda వేసుకోవాలి. మొత్తం అంతటినీ కూడా జల్లించేసుకొని మొత్తం అంతా గ్రాన్యూల్స్ ఏమి లేకుండా పక్కన పెట్టేసుకోవాలి. అగైన్ స్పాచులా తీసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. దానికన్నా ముందు ఒక చిన్న ప్రాసెస్, ఇది బిస్కెట్స్ కాబట్టి ఇందులో కొంచెం క్రిస్పీనెస్ కోసం 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సూజీ వేసుకుంటున్నా, అంటే మీన్స్ బొంబాయి రవ్వ అనమాట. ఇది వేసుకుంటే బిస్కెట్స్ చాలా క్రిస్పీగా ఉంటుంది, డెఫినెట్లీ ట్రై చేయండి. దాని తర్వాత half teaspoon of vanilla essence వేసుకోండి, కొంచెం ఫ్రాగ్రెన్స్ కోసం అనమాట, మంచి టేస్ట్ ఉంటుంది. వనీలా ఎసెన్స్ ఇష్టం లేని వాళ్ళు ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. అన్నీ వేసుకున్న తర్వాత స్పాచులా పక్కన పెట్టి ఈ విధంగా కొంచెం చేతితో ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనం చపాతీ పిండి ఎలాగైతే డఫ్ ప్రిపేర్ చేస్తామో సేమ్ యాస్టీస్ కూడా బిస్కెట్లకి మనం అదే విధంగా డఫ్ ప్రిపేర్ చేసుకోవాలి. సో టెక్స్చర్ అనేది బిస్కెట్స్ మనం ఏ షేప్లో తీసుకుంటున్నామో ఆ షేప్స్లోనే ఉండేటట్టు మనకి తెలుస్తుంది టెక్స్చర్. మనం ఏ షేప్లో అయితే తీస్తున్నామో అదే షేప్లో ఉండేటట్టు డఫ్ అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అంటే మరీ గట్టిగా కాదు, అలాగని మరీ లూజ్గా కాదనమాట. దాని టెక్స్చర్ మీకు తెలుస్తుంది. సో ఆ విధంగా మీరు మిక్స్ చేసుకోవాలి. నేను కన్సిస్టెన్సీ ఇక్కడ నీకు చూపిస్తున్నాను, సేమ్ యాస్టీస్ ఇదే కన్సిస్టెన్సీ మీరు కూడా ఫాలో అయిపోవచ్చు.
నేను ఇక్కడ చూపిస్తున్నాను బిస్కెట్స్ నేను ఏ షేప్లో కావాలనుకుంటున్నానో ఆ షేప్లో ప్రిపేర్ చేస్తున్నా, వన్స్ ఒకసారి చెక్ చేసుకోవడానికి. సో నాకైతే పిండి అనేది కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మొత్తం అంతటిని మనం మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మనం ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. ఫ్రిడ్జ్లో 10 మినిట్స్ ఎందుకు పెట్టుకోమంటున్నానంటే టెక్స్చర్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, కలర్ కూడా మంచిగా వస్తుందన్నమాట. ఈ 10 మినిట్స్ దానికి ఫుల్ రెస్ట్ ఇవ్వాలి పిండికి. అండ్ ఆల్సో బిస్కెట్స్ కూడా గట్టి పడకుండా ఉంటాయి అన్నమాట. సో రాళ్ళలాగా ఉండకుండా బిస్కెట్ టెక్స్చర్ ఎట్లా అయితే ఉంటుందో అట్లా రావడానికి ఒక 10 మినిట్స్ మనం సెట్ చేయాలి. దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఈ 10 మినిట్స్ మనం మైక్రోవేవ్ని కూడా ఒక 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. అవెన్లో అయితే 180 డిగ్రీస్ సెట్ చేసుకొని 10 మినిట్స్ వరకు ఉంచుకొని ప్రీ హీట్ చేసుకోవాలి. అదే స్టవ్ మీద చేసుకునే వాళ్ళైనా సేమ్ అండి, లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని 10 మినిట్స్ వరకు ప్రీ హీట్ చేసుకోవాలి. టైమింగ్ అనేది సేమ్, రెండు ఒకటే, ఓవెన్లో అయినా స్టవ్ మీద అయినా రెండు ఒకటే అనమాట. సో ఆ రెండు ప్రీ హీట్ అయ్యేలోపు, ఇది కూడా పిండి కూడా 10 మినిట్స్ సెట్ అయ్యేలోపు మనం ఇక్కడైతే బేకింగ్ ట్రే అనేది ప్రిపేర్ చేసుకోవాలి. సో నేనైతే ఓవెన్ది బేకింగ్ ట్రే ఉంది, బిస్కెట్స్ చేసుకునేది సెపరేట్గా తీసుకున్నాను అనమాట. దానికి బేకింగ్ పేపర్ వేస్తున్నాను. ఒకవేళ బేకింగ్ పేపర్ లేని వాళ్ళు ఫ్లోర్ జల్లేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఫ్లోర్ జల్లేసుకుంటే కూడా సరిపోతుంది. నా దగ్గర బేకింగ్ పేపర్ అవైలబుల్ ఉంది కాబట్టి ఇదైతే నేను వేసుకున్నా. ఎలాగ రౌండ్గా కట్ చేసుకోవాలి అనేది కూడా నేను అక్కడ ప్రాసెస్ చూపించిన, ఒకసారి చూడండి. ఇప్పుడు 10 మినిట్స్ అయిపోయిన తర్వాత పిండి మొత్తాన్ని కూడా మళ్ళీ మంచిగా కలిపేసుకోవాలన్నమాట. పిండి మొత్తాన్ని ఈ విధంగా మనం కలిపేసుకున్నాక బిస్కెట్స్ అన్నీ కూడా ఒకటే షేప్లో రావాలి అని అనుకుంటే ఒక స్పూన్ మెజర్మెంట్ తీసుకొని అందులో రౌండ్ చేసుకొని ఈ విధంగా మీరు మెజర్మెంట్స్ చేసుకోవచ్చు. లేదు మీకు ఒక ఐడియా ఉంది అని అనుకుంటే ఆ మెజర్మెంట్స్ లేకుండా మీరు నార్మల్లీ చేసేయచ్చు అనమాట. సో నేను ఇక్కడ చూపించడానికి ఆ స్పూన్ అయితే నేను తీసుకున్నా, బట్ నాకైతే ఒక ఐడియా ఉంది కాబట్టి నేనైతే మెజర్మెంట్స్ అన్నీ లేకుండానే ఎలా కావాలో అలా ఆ విధంగా బిస్కెట్స్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఒక్కటి అండి, టైమింగ్ అనేది మీరు చేసుకుంటున్న బిస్కెట్స్ థిక్నెస్ బట్టి ఉంటుందన్నమాట. సో నేను ఇక్కడ నా థిక్నెస్ నేను చూపించిన, ఒకవేళ మీరు ఇదే సేమ్ థిక్నెస్ అనుకుంటే నేను చెప్పిన టైంలో మీరు బేక్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం లావుగా మీరు చేసుకోవాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్స్ట్రా టైం పడుతుందన్నమాట. సో అట్లా మీ చేసుకున్న థిక్నెస్ బట్టి బిస్కెట్స్ టైమింగ్ అనేది మీరే సెట్ చేసుకోవాలి.
సో నేనైతే ఇక్కడ ఏ విధంగా బిస్కెట్స్ ప్రిపేర్ చేసుకోవాలో, ఏ షేప్లో కావాలో, ఏ డిజైన్లో కావాలో అనేది నేను ఇక్కడ బేకింగ్ ట్రే మీద మొత్తం ప్రిపేర్ చేసుకున్నా. సో ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రీహీట్ చేసుకున్న ఓవెన్లో బేకింగ్ ట్రే పెట్టేసి ఇప్పుడైతే మనం బేక్ చేసుకోవాలి. అవెన్లో చేసుకున్న వాళ్ళకైతే ఇక్కడైతే బేకింగ్ ప్రాసెస్ చూపిస్తున్నారు చూడండి. కన్వెక్షన్ మోడ్లో పెట్టుకొని 160 డిగ్రీస్లో పెట్టి 15 మినిట్స్ టైం సెట్ చేసుకోవాలన్నమాట. Then 15 minutes అయిపోయిన తర్వాత మనం చెక్ చేసుకోక్కర్లేదు, 15 మినిట్స్లో చక్కగా బేక్ అయిపోతుంది. మరొకసారి చెప్తున్నా, మీ థిక్నెస్ బట్టి మీ టైమింగ్ అనేది మీరు సెట్ చేసుకోవాలన్నమాట. అదే స్టవ్ మీద చేసుకునే వాళ్ళు అనుకుంటే లో టు మీడియం ఫ్లేమ్లో 15 to 20 minutes వరకు బేక్ చేసుకోవాలి. అండ్ then 15 minutes అయిపోయిన తర్వాత బిస్కెట్స్ అయితే ప్రిపేర్ అయిపోయినాయి. చూసారు కదా దాని టెక్స్చర్ అది ఎంత బాగుందో, నిజంగా టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. డెఫినెట్లీ ట్రై చేయండి, ఎందుకంటే మన ఇంట్లో మనకి నచ్చినన్ని బిస్కెట్స్ చేసుకుంటాం, అది కూడా హెల్తీగా అనమాట. పిల్లలకి బిస్కెట్స్ పెట్టండి. ఒకవేళ బిస్కెట్స్ మీకు కొంచెం క్రిస్పీ లేకపోయినా లేదంటే గట్టిగా వచ్చినా కూడా పాలల్లో ముంచి పెట్టండి. బిస్కెట్స్ అయితే మంచి హెల్తీగా ఉంటుంది. డెఫినెట్లీ ట్రై చేయండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe to my channel. ఇటువంటి వీడియోస్ కోసం ఫాలో ఫర్ మోర్. ఇటువంటి వీడియోస్ ఇంకా మీకు కావాలి అనిపిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో చెప్పండి.